నమస్తే అండి. ఈరోజు చెప్పబోయే కథ మరో దిద్దుబాటు. రచన సిహెచ్ పల్లవి గారు. మీరు కనుక మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతుండడం వలన ఏ వీడియోను మిస్ కాకుండా వినవచ్చు. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. ఉలిక్కి పడ్డట్టు సడన్గా లేచింది అరుణ. గదిలోని జీరో బల్బ్ కాంతిలోనే ఎదురుగా గోడ మీద ఉన్న గడియారం వైపు చూసింది. సమయం ఆరు దాటుతోంది. తత్తరపాటుతో లేచి కూర్చుంది. ప్రతిరోజు ఐదు గంటలకే నిద్రలేచే తను ఈరోజేమిటి ఇలా? రాత్రి పడుకునేసరికి పన్నెండు దాటిన విషయం గుర్తు తెచ్చుకుందామె. ఆరేళ్ల కుమారుడికి మాత్ర వేయాల్సిన సమయం కావటం వల్ల వాడితో మాత్ర మింగించి నిద్రపుచ్చి తాను నడుం వాల్చేసరికి పన్నెండు దాటి ఉంటుంది. వాడికి నాలుగు రోజుల క్రితం ఆస్మాటిక్ అటాక్ వచ్చింది. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం గాబరపడాల్సిన పని లేదు, నువ్వేమి ఆందోళన చెందవద్దు అని ధైర్యం చెప్పి ఒక సిరప్ బాటిల్, రెండు రకాల మాత్రలు ఇచ్చి వాటిని వాడాల్సిన వివరాలు, సమయాలు చెప్పినాడు ఆ డాక్టర్. నాలుగు రోజులుగా వాడిని గురించిన చింతే అరుణకు. వాడికంటే రెండేళ్లు పెద్దదైన సువర్ణ ఇంకా నిద్రపోతూనే ఉంది. నిద్రలేచి జుట్టు సవరించుకుని పక్కగది వైపు చూసిందామె. గదిలో దేదీప్యమానంగా లైటు వెలుగుతోంది. లేచి గదిలోకి తొంగి చూస్తే కంప్యూటర్ ముందు కూర్చున్న సురేష్ కనిపించాడు. ఒక భారమైన నిట్టూర్పు విడిచిందామె ముక్కు నుండి. ప్రతిరోజు ఐదు గంటలకల్లా నిద్రలేచి స్టవ్ వెలిగించి ముందుగా పాలు కాచి ఇంత కాఫీ చేసుకుని తాగటం అలవాటు ఆమెకు. తర్వాత కూరలు వండటం, రైస్ కుక్కర్లో బియ్యం కడిగి పెట్టడం, అవసరమైన పాత్రల్ని చకచకా కడిగేయటం, పిల్లల్ని లేపటం, వాళ్ళని బాత్రూంలోకి తరమటం, నీళ్లు తోడి స్నానాలు చేయించడం, వాళ్ల దుస్తులు సిద్ధం చేయటం, వాళ్లకు టిఫిన్ తయారు చేయటం, వాళ్లకు క్యారియర్లు కట్టడం, తాను వెళ్ళి స్నానం చేయటం. ఈ శ్రమంతా పిల్లల స్కూల్ ఆటో వచ్చేలోగా జరిగిపోవాలి. సురేష్ అనబడే ఆమె భర్త కంప్యూటర్ ముందు నుంచి కదలటం, స్మార్ట్ ఫోన్ అందిపించుకొని మెసేజ్లు, వాట్సాప్లు వెతికి చూసుకోవటం, వచ్చే ఫోన్లలో మునిగిపోవటం, ప్రతిరోజు ఈ పనంతా కాస్త ముందు వెనుక జరిగేదంతే. వంట పనిలో గాని పిల్లల్ని తయారు చేయడంలో గాని మొక్కుబడిగా కొన్ని పనులు చేస్తున్నట్లు నటించినా మొత్తం పనంతా అరుణదే. పిల్లల్ని తయారు చేసి టిఫిన్లు తినిపించి క్యారియర్లు, నీళ్ళ బాటిలు వైర్ బ్యాగ్లో సర్ది తనకు సురేష్కు క్యారియర్లు సిద్ధపరిచి ఆపసోపాలు పడుతూ గొడవ స్థాయి మించకుండా సర్దుకుపోతూ ఉదయం కార్యక్రమం ముగించేసరికి ఎనిమిదిన్నర అవుతోంది. పిల్లలు ఆటోలో స్కూల్కి వెళ్ళగానే భార్యాభర్తలిద్దరూ వాళ్ళు పనిచేసే స్కూళ్లకు వేరువేరు మార్గాలలో వెళ్ళటం, బస్సు ఎక్కి కూర్చునేసరికి టైం చూసుకునే సమయం కూడా ఉండదు అరుణకు. ఈరోజైతే నిద్ర లేవటమే గంట ఆలస్యమైంది కదా. అన్ని పనులు క్రమబద్ధంగా జరిగేసరికి తొమ్మిదయింది. ఇంటికి అతి సమీపంలో బస్టాప్ ఉండటం ఆమెకు కలిసి వచ్చిన అదృష్టం అనుకోవాలి. ఆ రోజు తీరా బస్టాప్ చేరేసరికి బస్సు కూడా పది నిమిషాలు ఆలస్యం కావటంతో ఊపిరి పీల్చుకుంది అరుణ. ఆమె వెళ్లే బస్సులోనే పది మందికి పైగా ఉపాధ్యాయునులు ఉంటారు కాబట్టి అరుణకు ఒక సీట్ని జాగ్రత్తగా అట్టే పెట్టి ఉంటారు.
ఇది ఒక అదృష్టమే అనుకోవాలి. లేకపోతే ప్రయాణమంతా నిలబడాల్సినది శిక్షే. ఏ ఒక్క మగాడికి కూడా లేచి ఆడవాళ్లకు సీటిచ్చే సంస్కారం ఇంకా అలవడలేదు. అరుణకు సురేష్కు పెళ్ళై పదేళ్లు దాటింది. సురేష్ నిజానికి చాలా మంచివాడు. జూనియర్ కాలేజీలో మ్యాథ్స్ లెక్చరర్గా పనిచేస్తున్నాడు. ఏ చెడు అలవాట్లు లేవు. ఇంట్లో తప్ప బయట హోటళ్లలో అడ్డమొచ్చిన తిండి తినే రకం కాదు. ఇంటి అవసరాలు ఎప్పుడూ జాగ్రత్తగా చూస్తుంటాడు. ఏ చిన్న వస్తువుకు కూడా లోటు లేకుండా తెచ్చి పడేస్తుంటాడు. ఇంత మంచి సురేష్కు ఒక సామాజిక అవలక్షణం ఉంది. బాగా జీర్ణించిన ఫ్యూడల్ లక్షణాలు గల గ్రామీణ కుటుంబంలో పుట్టి పెరగటం వల్ల వచ్చిన అవలక్షణం అది. తన భార్య వినయ విధేయతలు కలిగి ఉండాలని, అత్తమామల్ని గౌరవించాలని, కుటుంబాన్ని చక్కగా శ్రద్ధగా తానే చూసుకోవాలని, చెప్పిన మాట వినాలని, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలని, బంధుకోటికి వినయశీలిగా నడుచుకోవాలని, ఇల్లాలే ఈ జగతికి జీవనజ్యోతి అనే మాటను రుజువు చేయాలని. ఇలా జీర్ణించుకుపోయిన అవలక్షణాలన్నీ అతడు పుట్టి పెరిగిన కుటుంబం నుండి వంశపారంపర్యంగా వచ్చినవి. భార్య తనతో పాటు ఎంఏ చదువుకొని టీచర్గా ఉద్యోగం చేస్తున్నప్పటికీ ఆమె మామూలు గృహిణిలాగానే ఉండాలని అతని మనస్సు నిరంతరం ఘోషిస్తూ ఉంటుంది. అరుణ అతని ఆఖరి వైఖరి అర్థం చేసుకుని హితవులు చెప్పి అలసిపోయింది. ఇంటి పని అంతా తాను ఒక్కతే చూసుకోలేనని, పిల్లల విషయము వాళ్ళ చదువుల విషయము షేర్ చేసుకోవాలని ఎంత చెప్పి చూసినా విన్నట్లు కనిపిస్తాడు. కానీ ఏమీ మారలేదు. వాళ్ళ అమ్మానాన్న వచ్చినప్పుడు చూడాలి అతడి ప్రవర్తన. తన తల్లిదండ్రుల అడుగులకు మడుగులొత్తేలా తన భార్య సేవలందించాలని సాధిస్తుంటాడు అరుణను. అరుణ అత్త టీవీ ముందు కూర్చుని సీరియళ్లు చూడటమే తప్ప కోడలికి ఒక చిన్న పనిలో కూడా సహకరించదు. నేను గృహిణిని మాత్రమే కాదండి, ఉద్యోగిని కూడా. ఇంటి పనులన్నీ చక్కపెట్టుకొని పిల్లల ఆలనా పాలన చూసుకుని ఉద్యోగం చేస్తూ ఈ శ్రమనంతా నేను భరించలేను. రాత్రులు సరిగా నిద్రలేక పగలు కనీసం దినపత్రిక కూడా చదవలేకపోతున్నాను. ఇంటి పనిలో పిల్లల పనిలో మీరు భాగం పంచుకోండి. ఈ ఇంటి పని కాక మీ అమ్మనాన్నల సేవల భారము నా మీద వేస్తే ఎలా అని నిస్సహాయంగా ఆర్తనాదం చేస్తే, నువ్వు ఒక్కదానివే ఉద్యోగం చేస్తున్నావా దేశంలో? మా కాలేజీకి వచ్చి చూడు, సగం మందికి పైగా ఆడవాళ్లే లెక్చరర్స్గా పనిచేస్తున్నారు. ఎప్పుడు అంత ఫ్రెష్గా యాక్టివ్గా ఉంటారు. నువ్వు చూస్తే దేశభారమంతా ఒక్కదానివే మోస్తున్నట్లు ఫీల్ అవుతుంటావు అని దెప్పి పొడుస్తూ ఎగతాళి చేస్తాడు. వాళ్ళ ఇళ్లల్లో మగాళ్ళు మాత్రం నీలాగా ఉంటారు అని గొనుక్కోవటం తప్ప ఎదురు చెప్పలేదు అరుణ. గొడవ పెట్టుకున్నా దెబ్బలాడినా తన మనసుకి అశాంతి. ఆ రోజంతా మనసు బావుండదు. అందువల్ల సాధ్యమైనంత గొడవ లేకుండా చూసుకుంటుందామె. ఇది మరీ అవకాశంగా సురేష్ ఉపయోగం చేసుకుంటాడు. పెళ్లి కాకముందు ఎంఏ పూర్తి కాగానే పీహెచ్డీ చేయాలనేది ఆమెకున్న తీవ్రమైన ఆకాంక్ష. ఎంఏలో తెలుగు సబ్జెక్టులో డెబ్బై మార్కులు తెచ్చుకొని డిస్టింక్షన్లో పాస్ అయింది అరుణ. పెళ్ళైన తర్వాత తెలిసి వచ్చింది జీవిత వాస్తవికత ఆమెకు.
ఆధునిక సాహిత్యంపై పీహెచ్డీ చేయాలనేది ఆమె తపన. గురజాడ, శ్రీపాద, శ్రీశ్రీ నుండి మహీధర, రంగనాయకమ్మ, ఓల్గా వరకు ఎందరో అభిమాన రచయితలున్నారు ఆమెకు. తన చదువుకు, అభిరుచికి, జీవితానికి ఏమీ పొంతన లేదని తొందరగానే తెలిసి వచ్చింది ఆమెకు. గురజాడ ఒక సందర్భంలో ఆడవాళ్లు వంట చేయకూడదు, ప్రతి వీధి చివర ఒక హోటల్ ఉండాలి, ఆ హోటల్ నుండి తిండి తెచ్చుకోవాలి, ఇందువల్ల స్త్రీల శక్తి అంతా ఆదా అవుతుందో అని చెప్పిన మాట గుర్తు చేసుకోవటానికి తప్ప ఆచరణకు పనికి రాలేదనుకొని నిట్టూరుస్తుంది. ఇంట్లో మగవాళ్లు అన్ని విషయాల్లో సహకరిస్తే తప్ప సాధ్యం కాదు అనుకుంటుందామె. సురేష్ మాత్రం పీహెచ్డీ పూర్తి చేసి డాక్టరేట్ పొందగలిగాడు. అన్నీ అమర్చిపెట్టే తాను ఉండటం వల్లనే నీకు సాధ్యమైంది అంటే ఒప్పుకోదు. తన కృషి పట్టుదల ఎందుకు కారణమని వాదిస్తాడు. నేను ఒకరోజు చేసే పని అంతా నువ్వు చేయి, అప్పుడు నీ కృషి పట్టుదల ఎవరి వల్ల రాణిస్తుందో తెలిసి వస్తుందంటే సమాధానం చెప్పకుండా వెకిలిగా నవ్విస్తాడు. వంటిల్లు తన్ను పీల్చేస్తున్నదని తొందరలోనే ఆమె గ్రహించి వేసింది. ఈ వంటింటిని తగలయ్యా, ఎంత అమానుషమైంది వంటగది. మన రక్తం పీల్చేసి మన ఆశల్ని కలల్ని కాజేసి కొద్ది కొద్దిగా జీవితాంతం పీకుతింటున్న రాకాసి గద్ద వంటిల్లు. వంటింటి సంస్కృతి, వంటింటి ముచ్చట్లు, వంటలక్కలమైన మనం మనం ఏమైనా మన అంతిమ కర్తవ్యం గరిటె తిప్పటంగా చేసిన ఈ వంటిళ్లను ధ్వంసం చేద్దాం రండి అని కవయిత్రి విమల రాసిన కవితను మాత్రం ఎప్పుడూ గుర్తు చేసుకుంటుంది అరుణ. అరుణ తనకు జీతం ఎంత వచ్చేది తెలియదు. ఆ ఆసక్తి బొత్తిగా లేదు ఆమెకు. జీతం అకౌంట్లో పడుతుంది. ఆమె ఏటీఎం కార్డు కూడా సురేష్ దగ్గరే ఉంటుంది. ఆమె బస్ ఛార్జీలకు, ఆటో ఖర్చులకు ఎంతో కొంత ఆమె బ్యాగ్లో వేస్తుంటాడు. సెల్ రీఛార్జ్కు కూడా లెక్కలు కట్టి ఇస్తుంటాడు. అప్పుడే అయిపోయిందా అంటుంటాడు. వీటిని కూడా పెద్దగా పట్టించుకోదు అరుణ. ఇంటి పనిలో సాయం, ముఖ్యంగా పిల్లల పట్ల శ్రద్ధ చూపటం, వాళ్లకు చదువు చెప్పటం మాత్రమే ఆశిస్తుందామె సురేష్ నుండి. ఈ కంప్యూటర్లు, స్మార్ట్ ఫోన్లు వచ్చాక అతనికి క్షణం తీరిక ఉండకుండా పోయింది. ఎప్పుడూ ఫోన్లో గంటల తరబడి వాగుతూనే ఉంటాడు, లేదా వేలితో స్మార్ట్ ఫోన్కు కితకితలు పెడుతూ ఉంటాడు. చెప్పి చెప్పి చాలైపోయింది అరుణకు. పిల్లలకు స్నానాలు చేయించి, బట్టలు మార్చి, బ్యాగులు సర్ది, టిఫిన్ తినిపించి, క్యారియర్లు కట్టి ఆటో ఎక్కింది. ఈ మాత్రం పనులు సహకరిస్తే చాలు, తాను ఇంటి పని అంతా చూసుకుంటుంది. వంట పని వెన్నును విరిచేస్తుంటే ఎవరైనా ఒక మంట మనిషిని ఏర్పాటు చేసుకుందామండి అంటే మనమేం జమీందారులం కాము అని వెటకరిస్తాడు. ఆ రోజు సరిగ్గా స్కూల్కు బయలుదేరే ముందు పీరియడ్స్ వస్తున్నట్లు అనుమానం వేసింది అరుణకు. స్కూల్కు సెలవు పెట్టిస్తానంటే ఒప్పుకోడే. నీ సెలవులన్నీ ఇందుకే అయిపోతే ఎలా, వచ్చే నెల నోములకు ఊరికెళ్ళాలి అంటూ ముఖమంతా ఘాటు పెట్టుకున్నాడు సురేష్. వాదించటం ఇష్టం లేక బస్సెక్కి స్కూల్కు చేరుకుంది అరుణ. సాయంత్రం ఆరు దాటింది. వరండాలో నిలిచిన పిల్లలు అమ్మ కోసం ఎదురుచూస్తున్నారు. అమ్మ వస్తే ఏవో స్నాక్స్ చేసి పెడుతుంది, పాలు కాచిస్తుంది.
ఆరులాగా వచ్చే అమ్మ ఆరున్నరైనా రాకపోయేసరికి పిల్లలు ఆకలితో నకనకలాడుతున్నారు. సురేష్ ఇంకా ఇంటికి రాలేదు. బయట పెత్తనాలు చూసుకుని ఇల్లు చేరుకునేసరికి ఏడుకు పైనే అవుతుంది. ప్రతిరోజు తొందరగా రండి అంటే నాకేం బయట పనులు లేవా అన్నట్టు చూస్తాడు. ఏడు గంటలకు తాపేగా సురేష్ ఇంటికి చేరుకునేసరికి పిల్లలిద్దరూ టీవీ చూస్తూ కూర్చొని ఉన్నారు. రాగానే అమ్మ ఎదురాన్ని అడిగేసరికి పిల్లలు బుక్ బిక్కమొహాలేసుకుని ఇంకా రాలేదు నాన్న అన్నారు. అరే ఏడు దాటింది అనుకుంటూ అరుణ నెంబర్కు ఫోన్ కలిపాడు సురేష్. ఫోన్ స్విచ్ ఆఫ్ అని వినిపించింది. నాలుగు నిమిషాలాగి మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ అదే మాట. ఎవరింటికి వెళ్ళి ఉంటుందబ్బా అని ఆలోచించి అరుణ స్నేహితురాలు కొందరికి, అరుణ పనిచేసే స్కూల్లోని కొందరు ఉపాధ్యాయులకి, ఆ ఊళ్ళోనే ఉన్న రెండు బంధువుల కుటుంబాలకు ఫోన్లు చేస్తే ఒకే సమాధానం, అరుణ ఇక్కడికి రాలేదే అని. సురేష్కు కాళ్ళు చేతులు చల్లబడ్డాయి. అతని ఆలోచనలు పరిపరి విధాలుగా సాగాయి. తాను ఉదయం సెలవు పెట్టొద్దు అన్నందుకేనా అని కంగారు పడిపోయాడు. వీళ్ళున్న బిల్డింగ్లో అరవై అపార్ట్మెంట్లున్నాయి. అందులో వీరికి పరిచయం ఉన్న కుటుంబాలన్నిటికీ పిల్లల్ని పంపి విచారిస్తే నో అని సమాధానం వచ్చేసరికి సురేష్కు చెమటలు పట్టాయి. పిల్లలు అమ్మా అమ్మా అని అరుస్తూనే ఉన్నారు. అసలే ఆకలిలో ఉన్నారు. ఫ్రిడ్జ్ తెరిచి బిస్కెట్లు, ప్యాకెట్లు, బ్రెడ్ ముక్కలు, కొన్ని చిరుతిళ్ళు ఇచ్చి వాళ్ళని చల్లార్చేసరికి టైం తొమ్మిది దాటింది. తనకు అత్యంత ప్రియమైన మిత్రులకు ఫోన్ చేసి ఏడుపు గొంతుతో విషయం విన్నవించి ఏం చేయాలో పాలుపోవట్లేదన్నాడు. ఎక్కడికి వెళ్ళి ఉంటుందబ్బా అని వాళ్లతో సుదీర్ఘంగా ఆలోచనలు చేశాడు. పోలీస్ స్టేషన్కెళ్ళి రిపోర్ట్ ఇద్దామని మిత్రులతో ఆలోచించాడు. అదంతా మంచి పని కాదన్నారు వాళ్ళు. అసలేం జరిగింది అని ఇద్దరు మిత్రులు ఇంటికే వచ్చి ఆరాలు తీశారు. చాలాసేపటికిగానే సురేష్కు మెదడులో ఫ్లాష్ వెలగలేదు. తనతో వేగలేకనే ఆమె మాటల్ని తాను ఖాతరు చేయట మానటం వల్లనే, ఆమెకు విలువ ఇవ్వకపోవటం వల్లనే ఈ పరిణామాలు జరిగాయని అతనికి క్రమంగా అర్థమయ్యేసరికి కళ్ళనిండా నీళ్లు కమ్ముకున్నాయి. విషయమంతా మిత్రులకు చెప్పేసరికి వాడు ఇదంతా మామూలేగా అన్నట్లే చూసి ఊరికి వెళ్ళి ఉంటుందేమో అన్నారు. ఏ అఘాయిత్యమైనా చేసుకుందేమో అని బెంబేలు పడి ఏడ్చేశాడు సురేష్. ఇలాంటివన్నీ ఉత్త బెదిరింపులేరా అని మిత్రులను నచ్చ చెప్పబోయినా సురేష్కు విశ్వాసం కలగలేదు. ఎందుకైనా మంచిదని ఊరంతా నాలుగు రౌండ్లేసి వచ్చారు. అప్పటికి రాత్రి పన్నెండు దాటింది. ఉదయం చూద్దామంటూ మిత్రులు వెళ్ళిపోయారు. పిల్లలు ఏడ్చి ఏడ్చి నిద్రపోయారు. సురేష్ రాత్రంతా మేల్కొనే ఉన్నాడు. అతని బుర్ర ఖాళీ అయిపోయింది. ఉదయం అయ్యేసరికి ఇల్లు ఇల్లులా లేదు. వంట వార్పు ఏదీ లేదు. పిల్లలు అమ్మా అమ్మా అని ఏడుస్తూనే ఉన్నారు. వాళ్లకి ఈ పరిస్థితి చాలా కొత్త. దగ్గర హోటల్ నుండి టిఫిన్లు తెచ్చి ఇచ్చాడు వాళ్లకు. పక్క పోర్షన్ వాళ్ళని అడిగితే ఏదో ఫంక్షన్కి వెళ్ళిందని అబద్ధాలు చెప్పాడు. పిల్లల్ని స్కూల్కి పంపాలన్న సంగతే మర్చిపోయాడు. అరుణ వాళ్ళ తల్లిదండ్రులుండే ఊరు అక్కడికి వంద కిలోమీటర్లకు పైనే. వాళ్లకు ఫోన్ చేసి విచారిస్తే వాళ్ళు గాబరాపడి మధ్యాహ్నానికల్లా వచ్చారు. సురేష్ తల్లిదండ్రులు కూడా సాయంత్రానికల్లా దిగబడ్డారు.
సురేష్ చాలా గిల్టీగా ఫీలవుతున్నాడు. తన వల్ల జరిగిన పొరపాట్లను గుర్తు తెచ్చుకుంటున్నాడు. తాను చేయాల్సిన పనులన్నీ ఎప్పటికప్పుడు చెప్పేది అరుణ. పని భారం పెరిగిపోయి విశ్రాంతి పూర్తిగా లోపించి ఒత్తిళ్లకు ఆమె గురైనట్లుగా అర్థం చేసుకున్నాడతడు. తనతో ఉదయం పూట కంప్యూటర్, స్మార్ట్ ఫోన్ పక్కన పెట్టి ఇంటి పనుల్లో సహకరించు సురేష్. పిల్లలకు ఉదయము సాయంత్రము పాఠాలు చెప్పు. సంసారం మన ఇద్దరిది, భారమంతా నా మీద పెడితే ఎలా అని ఆమె ఎన్నోసార్లు హెచ్చరించిన విషయం పదే పదే గుర్తుకొచ్చింది. తన అపరాధమేమిటో క్రమంగా తెలియవచ్చింది అతడికి. అరుణ తల్లిదండ్రులు అల్లుడిని సాధించలేదు కాని అతడి పట్ల చాలా కినుకగా ఉన్నారు. సురేష్ తల్లిదండ్రులైతే ఎగిరి గంతేస్తున్నారు. మావాడి మర్యాద తీయడానికి ఏదో పన్నాగం పన్నింది, ఇంటికి రాని దానికథ చెప్తాం అని కారు కూతలు కూస్తుంటే సురేష్ తీవ్రంగా వాళ్లను మందలించేసరికి నోరు మూసుకున్నారు. అయినా కుతకుత ఉడికిపోతున్నారు వాళ్ళు. తాము కోడల్ని సాధించిన విషయాలు అప్పటికీ వాళ్లకు గుర్తుకు రాలేదు. ఆ రోజు భారంగా గడిచిపోయింది. ఉదయం ఆరు దాటుతుండగా ఇంటి బెల్లు మోగిన శబ్దం రెండుసార్లు వినిపిస్తే అర మెలకువతో ఉన్న సురేష్ వెంటనే వెళ్లి తలుపు తీశాడు. ఎదురుగా అరుణ, అరుణ పక్కన నాలుగో అంతస్తులో ఉన్న శైలజ నిల్చొని ఉన్నారు. సురేష్ సడన్గా అరుణ చేతులు పట్టుకుని సారీ అరుణ అన్నాడు అపలాజికల్గా. అరుణ పక్కన ఉన్న శైలజ మొన్నట్నుంచి మా ఇంట్లోనే ఉన్నది అరుణ, మేమంతా గమనిస్తూనే ఉన్నాము. మీలో కొంచెమైనా మార్పు రావాలనే ఈ చిన్న నాటకం అని చెప్తుండగా పిల్లలిద్దరూ పరుగు పరుగున వచ్చి అమ్మను చెరువువైపు వాటేసుకున్నారు. ఇంట్లో మళ్లీ సందడి మొదలైంది. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథలను వినండి. లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఒక్క లైక్ మాకెంతో మోటివేషన్గా ఉంటుంది. మీకు మరిన్ని మంచి మంచి కథలను అందించాలని తాపత్రయము ఉంటుంది.